This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Indian Dental Association గొప్పతనం ఏంటి? తెలంగాణ రాష్ట్ర ఇండియన్ డెంటల్ అసోసియేషన్ అధ్యక్షునిగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు డాక్టర్ డిఎన్ స్వామి గారు. మాటల్లో విందాం.
ముఖ్యంగా అంటే నే అంటే స్టార్టింగ్ స్టేజెస్లో ఇక్కడ అందుబాటులో అన్ని అందుబాటులో మెడికల్ కాలేజీలు ఇప్పుడు వచ్చాయి కాబట్టి అన్నీ అందుబాటులో ఉన్నాయి. కానీ అంతకుముందు ఫ్రాక్చర్స్ అయినప్పుడు యాక్సిడెంట్స్లలో ఫ్రాక్చర్స్ అయ్యేవి, దవడ ఎముకలు ఇరిగినప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళు హైదరాబాద్ పోలేక ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోలేక అటువంటి ట్రీట్మెంట్ కొన్ని వేల మందికి సింపుల్ ట్రీట్మెంట్స్తో ఇక్కడ ఐఎంఎఫ్ అని ఉంటుంది, ఇంటర్ మ్యాక్సిలరీ ఫిక్సేషన్, దాని ద్వారా కొన్ని వేల మందికి ఫ్రాక్చర్స్ అతికించడం జరిగింది. ఇండియన్ డెంటల్ అసోసియేషన్ అనేది దేశవ్యాప్తంగా ఉంది, దంత వైద్యులకు సంబంధించి అసోసియేషన్ అది. అయితే దాంట్లో ఏంటంటే ప్రతి రాష్ట్రానికి ఒక రాష్ట్ర శాఖ ఉంటుంది. ఆ రాష్ట్ర శాఖకి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర శాఖకి నేను అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అది అంటే ఎందుకు చేయాల్సి వచ్చిందంటే చాలా దంత వైద్యులందరూ ఇంతకుముందు మనం గవర్నమెంట్ డెంటల్ కాలేజీ ఉన్నప్పుడు నలభై సీట్లు మాత్రమే ఉండేవి దంత వైద్యంలో. తర్వాత తర్వాత ప్రైవేటు ఎప్పుడైతే రావడం జరిగిందో ఇప్పుడు పద్నాలుగు వందల మంది ప్రతి సంవత్సరం బయటకు వస్తున్నారు దంత వైద్యులు. అంటే నలభై మంది నుంచి పద్నాలుగు వందల మందికి వచ్చేసరికి వారికి ఉద్యోగ అవకాశాలు లేవు, చాలా వరకు ఉద్యోగ అవకాశాలు లేవు. తర్వాత డెంటల్ క్లినిక్స్ కూడా గల్లీకి ఒకటి లాగా అయినాయి. దానివల్ల అంటే కాంపిటీషన్ వలన కూడా వాళ్ళు ప్రైవేట్ ప్రాక్టీస్లో కూడా సరిగ్గా పనిచేయలేకపోతున్నారు. ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి ఒక సూచనలు సలహాలు ఇచ్చేసి అంటే మనకు కావాల్సింది తీసుకునే పరిస్థితికి అంటే ఆరోగ్య శాఖ మంత్రిని కలవడము, దానివలన అంటే దంత వైద్యుల్లో యువ వైద్యుల్లో ఉత్సాహాన్ని రేకెత్తించడానికి, ఎందుకంటే వాళ్ళు నిరుత్సాహానికి గురై కొంతమంది ప్రొఫెషన్ కూడా మార్చుకుంటున్నారు. దంత వైద్యం చదివినాక ప్రొఫెషన్ మార్చుకుంటున్నారు, ఎందుకంటే అవకాశాలు లేక ప్రాక్టీసులు నడవక. సో అట్లాంటి వాళ్ళను ప్రోత్సహించడానికి మనం ప్రభుత్వ పరంగా కొన్ని చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ప్రస్తుతానికి ఒక పదివేల మంది దంత వైద్యులు ఉంటారు. అందులో అంటే రిజిస్టర్డ్ అయిన వాళ్ళు మూడు నుంచి నాలుగు వేల మంది ఉంటారు. నేను అంటే మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మాత్రం అనుకోలేదు, కానీ తెలంగాణ ఏర్పడ్డాక ఏం జరిగిందంటే మన వాళ్ళు కొంచెం వెనుకబడిపోయారు. ఆంధ్రాతో పోల్చుకుంటే దంత వైద్యులు అందరూ చాలా వెనుకబడిపోయారు. ఒక మూడు నాలుగు సంవత్సరాల పాటు ఏమి స్తబ్దుగా ఉండి దంత వైద్యులు ఉన్నారా లేదా అనే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ పరిస్థితులు చూశాక నేను అప్పుడు ఏదైనా చేయాలి దంత వైద్యులకు అన్న ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. అనుకోకుండా అందరూ అన్ని జిల్లాలు అంటే పద్దెనిమిది దంత వైద్య సంఘాలు ఉన్నాయి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లా నుంచి. సో ఆ పంతొమ్మిది మంది దంత వైద్య సంఘాల ప్రెసిడెంట్, సెక్రటరీస్ అందరూ కలిసి యునానిమస్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నిజంగా అంటే ప్ర ప్రజలకు సేవ చేయడం ఒక భాగం అయితే, ప్రజలకు సేవ చేసే దంత వైద్యులకు కూడా మనం సేవ చేసే అవకాశం దొరకడము నా అదృష్టంగా భావిస్తున్నాను, దైవ కృపగా భావిస్తున్నాను. ఇప్పుడు జనవరిలో నేను ప్రెసిడెంట్గా నేను తీసుకున్నాను. అయితే జనవరి ఈ నెక్స్ట్ జనవరి వరకు ఉంటుంది. ఈ లోపల ఏంటంటే ఆల్రెడీ మనం దంత ఆరోగ్య శాఖ మంత్రిని కలవడం జరుగుతుంది. అంటే యాక్చువల్గా దంత వైద్యులకు ఒక ప్లేస్ అంటూ లేదు. మన హైదరాబాద్ రాష్ట్ర రాజధానికి వస్తే మనం ఎక్కడో హోటల్లోనో ఎక్కడో కలవాల్సి వస్తుంది. అయితే దానికోసం ఒక సొంత భవనం ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నాను. దాని దిశగా నేను కృషి చేస్తున్నాను. అదే ఒకటి మొదటి ఎజెండా. రెండో ఎజెండా ఏంటంటే దంత వైద్యులకు ఇప్పుడు ప్రభుత్వము ట్రామా సెంటర్స్ అని ఏర్పాటు చేస్తుంది. ఆ ట్రామా సెంటర్స్లో ఏంటంటే ముఖం మీద దెబ్బలు తగులుతాయి, దవడ ఎముకలు కూడా ఇరిగి ఇరుగుతాయి. కాబట్టి ఆ ట్రామా సెంటర్లో ఒక దంత వైద్యుని నియమించాలనే రిప్రజెంటేషన్ ఆల్రెడీ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మనకు పూర్తి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ట్రామా సెంటర్స్లో ఒక ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ ఒకరు, దాంతోపాటు బీడిఎస్ డాక్టర్ని కూడా అపాయింట్ చేయడానికి ఆర్డర్స్ వస్తున్నాయి.